జర్నలిస్టులకు సీఎం రేవంత్ వార్నింగ్. అసందర్భమైన అంశాలను ప్రస్తావిస్తే న్యాచురల్ రియాక్షన్ ఉంటుంది. యూట్యూబ్ ఛానళ్లపై సీఎం రేవంత్ వ్యాఖ్యలు. కొండారెడ్డిపల్లి ఘటనను పరోక్షంగా ప్రస్తావించినటువంటి సీఎం యూట్యూబ్ ఛానళ్ల ప్రశ్నలకు సర్కారులో వణుకు పుడుతుందా? ట్యూబ్కో జర్నలిస్ట్ అంటూ అసహనం మాటలు. ధ్రువ్ రాఠీ, ఆకాష్ బెనర్జీ, మెహబ్ మంగల్ వీళ్ళంతా ఏ పార్టీ కొమ్ముగాస్తున్నారు? ఇండిపెండెంట్ జర్నలిజం పేరుతో నేడు ఎందరికో YouTube channels. The Print Shekhar Gupta, Mojo Story, Barkha Dutt ఎవరు? వాళ్ళు జర్నలిస్టులు కారా? ఇక నిన్న ముఖ్యమంత్రి గారు జర్నలిస్టులకు సంబంధించినటువంటి సమావేశంలో మాట్లాడితే ఇవాళ ఎవరు పడితే వాళ్ళు ఆ ట్యూబులు పెట్టుకొని యూట్యూబులు పెట్టుకొని ఏది పడితే అది మాట్లాడేస్తారని చెప్తా ఉన్నారు. మరి ఇలా ముఖ్యమంత్రి గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ గరిడె పాలన దించాలే, ఇష్టానుసారంగా వ్యవహరిస్తా ఉన్నాడు, నియంత పాలన చేస్తా ఉన్నాడు, చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ప్రశ్నించాలా ఏకతాటిపైకి వచ్చి అని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఆయన అధికారంలోకి రావడం కోసం, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం కొన్ని వందల యూట్యూబ్ ఛానళ్ళ ద్వారాగా మరి ప్రభుత్వాన్ని ప్రశ్నింపజేసినటువంటి ముఖ్యమంత్రి ఇగో ఈరోజు మరి అధికారంలోకి వచ్చేసరికి ప్రశ్నించేటోళ్ళు అంటే ఎందుకు భయం అవుతా ఉన్నది? యూట్యూబ్ ఛానల్స్ అంటే ఎందుకు భయం అవుతా ఉన్నది? మరి ఆ రోజేమో ప్రశ్నించాలని చెప్పేసి మనమే ప్రోత్సహించి ఈ రోజేమో ప్రశ్నించకూడదు, ఎవరు పడితే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు అనేది మరి ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. మరి ఢిల్లీలో ఢిల్లీ వేదికగా ప్రధాన పార్టీలన్నింటినీ కూడా ఇవాళ బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి తప్పొప్పుల్ని ఎండగడుతున్నాయి యూట్యూబ్ ఛానల్స్ కావా? ఇవాళ మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి అండగా నిలబడి పనిచేస్తున్నది యూట్యూబ్ ఛానల్స్ కాదా? జాతీయ పార్టీలను కూడా ఈరోజు యూట్యూబ్ ఛానల్సే ప్రభావితం చేస్తూ ఉన్నాయి ముందుకెళ్తున్నటువంటి టెక్నాలజీతో పాటు. ఆయాల కేసీఆర్ ఉన్నప్పుడు ప్రధానంగా పనిచేయాల్సినటువంటి దినపత్రికలన్నీ కూడా ప్రభుత్వానికి అమ్ముడు పోయినాయి, ప్రభుత్వానికి అమ్ముడు పోయినాయి, ఏం చూపిస్తలేరు, ఎవరికి వాళ్ళే ప్రశ్నించాలి అని చెప్పి మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి గారు మరి ఇవాళ అధికారంలోకి వచ్చేసరికి ఇవాళ కూడా దినపత్రికలను ఏం చూపిస్తున్నాయండి? ఏం చూపిస్తలేవు. కొన్ని న్యూట్రల్గా పోతున్నాయి, కొన్ని ఏమో ఇక ప్రభుత్వానికే ఫేవర్గా మొత్తం చూపించుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఇవాళ వరదలు వచ్చి అల్లడి తల్లడైతా ఉంటే ఆ వరదలు చూపించేటటువంటి ప్రయత్నం చేయట్లేదు. అనేక మంది రైతులకి రుణమాఫీ కాలేదు, ఆ రుణమాఫీ గురించి వెళ్ళి దినపత్రికలు చూపిస్తలేవు. మరి ఎట్లా? ఇంతవరకు వానాకాలం సీజన్ అయిపోయి వస్తా ఉన్నది, ఇంతవరకు రైతు భరోసా ఇవ్వలేదు. ఆరు గ్యారెంటీలు ఇస్తామని చెప్పినావు, మరి ఎప్పుడు ఇస్తారు సార్? సరే ప్రభుత్వానికి కొద్దిగా సమయం కావాలి, రైట్, మంచిదే, కానీ ఎప్పుడు ఇస్తారు అనేటటువంటి అంశాన్ని ప్రశ్న ప్రశ్న అడిగితే మరి ఎందుకు ముఖ్యమంత్రి గారికి భయం అవుతుందో అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది.
మీరే నేర్పించారు కదండి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ఇగో దినపత్రికలంటే జర్నలిస్టులంటే ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేయాలి, సమస్యలు చూపించాలని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఇవాళ అధికారంలోకి వచ్చేసరికి ప్రశ్నించే గొంతుకలు ఉండకూడదు అని చెప్పి చెప్తా ఉన్నారు. అయ్యేటటువంటి పనేనా ఇదంతా? ఆపేటటువంటి ప్రయత్నమేనా? మనం ఆపాలని చూస్తే అంతకి ప్రశ్నించే గొంతుకలు రెట్టింపు అయితే తప్ప ముందుకు పోతున్నటువంటి సమాజంలో ఇలా మ్యాక్సిమం ఉన్నటువంటి కొన్ని వందల రాజకీయ పార్టీల్ని మొత్తం కూడా యూట్యూబ్ ఛానల్సే ప్రభావితం చేస్తూ ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్సే ప్రమోట్ చేస్తూ ఉన్నాయి. జాతీయ పార్టీలైనా ప్రాంతీయ పార్టీలైనా ప్రశ్నించేటటువంటి తత్వంగా, ప్రశ్నించేటటువంటి గొంతుకగా ఈరోజు ముందుకు పోతా ఉంటే మరి ఇక సారేమో ఇలా ఇక ఎవడు పడితే ఏది పడితే అది మాట్లాడేస్తుర్రు, ప్రశ్నించేటోళ్ళు ఉండకూడదు అనేటటువంటి లే వల్గర్గా మాట్లాడినా లేకపోతే ఇష్టానుసారంగా మాట్లాడినా రైట్ మనం చర్యలు తీసుకోవచ్చు. అంతేగాని న్యాయబద్ధంగా ఇగో సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతిని ఏదైతే ఉందో ప్రశ్నించేటటువంటి ప్రయత్నం చేసినప్పుడు ఎంకరేజ్మెంట్ చేయాలి. కానీ ఇలా మనం అధికారంలో ఉన్నాం, మనం బదనామవుతాం, ఎవరు పడితే వాళ్ళు ప్రశ్నిస్తారు అని అంటే అది ఆపేటటువంటి సాధ్యం కాదు. ఇప్పుడు విపరీతం ఎట్లయిపోయిందంటే అసలు కంటే కొసలోదే ఎక్కువైపోయింది. ఎవనిది ఏ ట్యూబో తెలుస్తలేదు మాకు. ఇక ఆ ట్యూబ్లోకి ఎక్కడికంటే అక్కడికి పోయి అక్కడ ప్రజలు ఏదైనా మాట్లాడితే చూసిర్రా జర్నలిస్టుల మీద దాడి అంటారు. ముందు జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ మీరు ఇవ్వండి. మేము ఎవరిని జర్నలిస్ట్గా చూడాలో చెప్పండి. ఎవనికి తోస్తే వాడు ట్యూబు మెడకు పట్టీ కట్టుకొని ట్యూబుకో జర్నలిస్ట్ అని బయలుదేరితే వాళ్ళు వ్యవహరించే విధానాన్ని బట్టే ప్రజలు వ్యవహరిస్తారు. ఏది పడితే అది మధ్యలోనే అడ్డదొడ్డం మాట్లాడి చూసిర్రా జర్నలిస్టులపై దాడి అంటున్నారు అంటూ యూట్యూబ్లపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇవి. పరోక్షంగా కొండారెడ్డిపల్లిలో మహిళా జర్నలిస్టులపై జరిగిన దాడిని ఆయన ప్రస్తావించారు. ముఖ్యమంత్రి స్పీచ్ వింటే ఎవరికైనా ప్రశ్నించే వాళ్ళంటే ప్రభుత్వానికి అంత భయం ఎందుకు, ఎంత ఉలికెందుకు అన్న ప్రశ్నలు మొదలై మొదలైతాయి. ఇప్పుడు ప్రపంచమంతా డిజిటల్ యుగంలో ఉంది. ఈ దేశ రాజ్యాంగం భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. అన్యాయాన్ని ఎదిరించమని రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ప్రబోధించారు. పెద్ద పెద్ద జర్నలిస్టులే ఇండిపెండెంట్ జర్నలిజం పేరుతో యూట్యూబ్ ఛానల్స్ ఏర్పాటు చేసుకొని వార్తలపై విశ్లేషణలు చేస్తుంటే, ప్రభుత్వాలను నిలదీస్తుంటే ఇంకా యూట్యూబర్స్ అంటూ చులకన చేయడం దేనికి? ఇలా అవునండి, పెద్ద పెద్ద జర్నలిస్టులు కూడా, ఎందుకనంటే మనం ఏదైతే జర్నలిజం చేస్తా ఉన్నామో ఖచ్చితంగా చూపించట్లేవు దినపత్రికలని, రైట్. మనకు కూడా ఒక హక్కు ఉన్నది, భారత రాజ్యాంగం మనకు హక్కు ఇచ్చింది, భావ స్వేచ్ఛన ప్రకటన ఉన్నది. జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తీసుకొచ్చి ఇగో మనం ప్రభుత్వానికి చూపించేటటువంటి ప్రయత్నం చేయొచ్చని ఉన్నది కదా. పెద్ద పెద్ద జర్నలిస్టులు కూడా ఎన్నో ఏండ్లు సుదీర్ఘకాలంగా ప్రముఖ దినపత్రికల్లో పనిచేసినటువంటి జర్నలిస్టులు కూడా ఈరోజు యూట్యూబ్ ఛానల్స్ ద్వారాగా మరి ప్రజలకి న్యాయం చేసే విషయం కానీ ప్రజలతో ప్రజల గురించి మాట్లాడేటటువంటి ప్రయత్నం కానీ చేస్తూ ఉన్నారండి. ఖచ్చితంగా ప్రభుత్వానికి చెప్తారు కదా, అది బాధ్యత.
ప్రభుత్వానికి చెప్పేటటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుడిపై ఉన్నది. ప్రజల సమస్యలు తీసుకుపోయి ఇగో ఇవి పరిష్కారం చేయండి, ఇక్కడ ఇట్లా జరుగుతూ ఉందని చెప్తా ఉంటే మరి ప్రశ్నించేటోళ్ళంటే ఎందుకు? ఆ ట్యూబు యూట్యూబ్ అని చెప్పి హేళన చేసేటటువంటి ప్రయత్నాలు ముఖ్యమంత్రి గారు మరి ఎందుకు చేస్తా ఉన్నారు? ఇగో ఎంత హేళన చేసినా ఎంత అనగదొక్కాలని చూసినా సరే ప్రశ్నించే గొంతుకలు వస్తూనే ఉంటాయి తప్ప ఇగో ఆగేటటువంటి ప్రసక్తి ఉండదు. ఆయన మనం అధికారం లేనప్పుడు ఒకలాగా మాట్లాడి ప్రశ్నించే గొంతుకల గురించి ఇవాళ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకలాగా మాట్లాడడం మాత్రానికి ముఖ్యమంత్రి గారికి తగదు అని చెప్పి కూడా మనం చెప్తా ఉన్నాం.